అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ వీడియోకి అయితే లైక్ అయితే ఇచ్చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగారని చెప్పి ఫీల్ అవుతానండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ వీడియో ఎప్పటిది అంటే సోమవారం రోజు వీడియో అనమాట. ఇంకా లక్కోడిని అయితే రెడీ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇంకా ఆ రోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయన్నమాట స్కూల్లో. క్రిస్మస్ రోజు హాలిడే ఉంటుంది కదండి, అందుకని చెప్పి ఇంకా ముందు 2 రోజుల ముందనమాట. ఇప్పుడు మనకి బుధవారం క్రిస్మస్ అయితే మంగళవారం హాలిడే అనుకుంటాం మేబీ, అందుకని చెప్పి సోమవారం సెలబ్రేషన్స్ అయితే పెట్టేశారు. ఇంకా లక్కోడికి ఆ రోజు వైట్ ఫ్రాకు, ఇంకా white hair band, white bangles, white neck set అన్నీ వైటే పెట్టానండి. ఎందుకంటే స్కూల్లో మేడం ఫోన్ చేసి చెప్పారనమాట, వైట్ ఫ్రాక్ ఉండేలాగా అన్నీ వైట్గా ఉండేలాగా డ్రెస్ వేసి పంపండి చూడండి అని చెప్పి రెడీ చేయండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పి వైట్ ఫ్రాక్ తీసినప్పుడే నేను అన్నీ కూడా matching hair band, neck set, bangles అన్నీ కూడా తీసేసుకున్నాను. పిల్లలకి ఇదొక సరదా అండి, చిన్నప్పుడు వాళ్ళ చిన్న చిన్న ఆనందాలు అనమాట. అలా పిల్లలందరితో పాటు మన పిల్లలు కూడా రెడీ అయ్యి వెళ్ళారనుకోండి, అక్కడ ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. పిల్లలు లక్కోడికి అదే ఫీలింగ్ చూసాను నేను ఫ్రాక్ అది వేసేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళింది స్కూల్కి. ఇంకా స్కూల్లో సెలబ్రేషన్స్ కూడా బాగా జరిగాయండి, నిజంగా చాలా బాగా చేశారనమాట. ఇంకా స్కూల్లో లక్కోడు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉందండి. నిజంగా చాలా బాగా చేసింది లక్కోడు డ్యాన్స్ అయితే, పిల్లలందరితో పాటు సమానంగా చేసింది. ఆ వీడియో నేను ఫుల్ వీడియో ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. చాలా బాగుంది వీడియో అయితే. సాంగ్కి డ్యాన్స్ అయితే నిజంగా అందరి పిల్లలతో సమానంగా కట్టిందనమాట. నేను అదే అనుకుంటానండి, ఎవ్వరు అంటే ఏ పిల్లల దగ్గర తీసిపోయినట్టు ఉండకూడదు, నా లక్కోడు అందరితోని సమానంగా ఉండాలి, ఈక్వాలిటీగా ఉండాలి అనుకుంటాను. అది కూడా అలాగే ప్రవర్తిస్తుంది అనమాట. అసలు తగ్గేదే లేదన్నట్టు అస్సలు తగ్గదనమాట. నేను ఎందుకు చేయలేను అని చెప్పి చేయలేని పని కూడా చేసి చూపిస్తుందండి నా లక్కోడైతే. నిజంగా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. నేనైతే ఆ వీడియో ఎన్నిసార్లు చూసానో, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట, చిన్న క్లిప్. అది యూట్యూబ్లో అయితే పెట్టకూడదండి, పిల్లల వీడియో కదా, కాపీరైట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మేడం మొబైల్ నుంచి తీశారు కాబట్టి రీయూజ్డ్ కంటెంట్ అని కూడా రావచ్చు. అందుకని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను ఫుల్ వీడియో, ఒకసారి చెక్అవుట్ చేయండి.
ఇంకా లక్కోడిని అయితే ఫుల్ ఎనర్జీతో స్కూల్కి అయితే వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఒక పక్క పాలైతే మరిగిస్తున్నాను. మా హస్బెండ్ పాలే తాగుతారు మార్నింగ్ టైంలో, టీ అది తాగరనమాట. నాకైతే పాలు అలవాటు లేదండి, కాఫీ తాగుతాను లేకపోతే టీ తాగుతాను. ఆ కాఫీ టీలు కూడా నేను ప్రెగ్నెంట్ అయిపోయిన తర్వాత, అంటే బేబీ పుట్టేసిన తర్వాత బాలింతపు పచ్చం చేస్తారు కదా, అప్పుడు టీ కాఫీలు అలవాటు చేశారనమాట. అప్పుడు అలవాటు అయిపోయింది నాకు కాఫీ. అప్పటి నుంచి ఇంకా వదలలేకపోతున్నాను. ఎందుకంటే మనకి బాలింతగా ఉన్నప్పుడు కొంచెం హెడేక్, తలపోటుగా అది ఉంటుందండి. ఆ కాఫీ తాగడం వల్ల కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. ఆ కాఫీ అప్పుడు అలవాటు అయిపోయింది. అలా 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 అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఉదయం కంపల్సరీ కాఫీ టీ ఏదో ఒకటి తాగితే కానీ స్థిమితం ఉండదు బుర్ర. అందుకని చెప్పి పాలైతే నాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదండి, పాలు అస్సలు తాగను. అలా అని టీ కాఫీలు కూడా తాగేదాన్ని కాదు. మా వాడు పుట్టిన తర్వాత బాలింతగా ఉన్నప్పుడు నాకు పాలు అలవాటు లేక టీ కాఫీ అయితే కొంచెం తాగేదాన్ని. అలా టీ కాఫీ అలవాటు అయిపోయిందనమాట. మా ఆయనకి పాలు ఇచ్చేసి నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను. కాఫీ కూడా మానేశాను ఈ మధ్య. కాఫీ అలవాటు తెప్పించుకుందాం, ఇంకా నెమ్మదిగా టీలోకి వచ్చి అలా నెమ్మదిగా టీ కూడా తగ్గించేద్దాము అనుకుంటున్నాను. కానీ ట్రై చేస్తాను, మ్యాక్సిమం చేయలేను, ట్రై చేస్తాను, ఏమో చూడాలి. ఇంకా మా ఆయనకి పాలు ఇచ్చేసిన తర్వాత నేనైతే టీ పెట్టేసుకున్నాను. ఆయనకి బ్రేక్ఫాస్ట్కి రాగి జావ అయితే కాస్తానండి. డైలీ రాగి జావ అయితే తాగుతారు మా హస్బెండ్. నేను ఎప్పుడైనా తాగాలి అనిపిస్తే ఒక గ్లాస్ తాగుతానమాట. ఇంకా నాకైతే అలవాట్లేదు, కానీ ఎప్పుడైనా తాగాలి అనిపించినప్పుడు ఒక గ్లాస్ తాగుతూ ఉంటాను. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి ఆ రోజు. అప్పుడే 2 రోజుల నుంచి, ఆ రోజుని కాదు 2 రోజుల నుంచి నాకు విపరీతమైన తలపోటు అనమాట, తగ్గట్లేదు అసలు. అందుకని చెప్పి ఇంకా నేనైతే మార్నింగ్ కొన్ని రెడీ చేయాలి అని చెప్పి లేయడం. ఇంకా సోమవారం కూడా కదండి పూజ చేసుకోవాలి. నాకెందుకో ఎంత ఒంట్లో బాగోకపోయినా పూజ చేసుకోకపోతే అదోలా ఉంటుందన్నమాట. రోజు అస్తమాను అయ్యో పూజ చేసుకోలేదు పూజ చేసుకోలేదు అన్న ఫీలింగ్తో ఉండిపోతాను. అందుకని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకుని దేవుడికి పూజ చేసుకుంటే ఆ ఫీలింగ్ ఉండదు, కొంచెం మనశ్శాంతిగా కూడా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇంకా లక్కోడిని రెడీ చేసేసి కొంచెం తాయి తీగ స్థిమితంగా కూర్చొని నెమ్మదిగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ పడుకున్నాను కొంతసేపు. నాకు చాలా నీరసంగా అనిపిస్తుందండి ఈ మధ్య, ఎందుకో అర్థం కావట్లేదు. 4 రోజుల నుంచి నీరసంగా అనిపిస్తుంది. అలా అని చెప్పి డల్గా కూర్చొని ఉండను, నాకు అస్సలు నచ్చదనమాట. నీరసంగా ఉన్నా కానీ అటు ఇటు తిరుగుతూ ఉంటాను అనమాట. తిరుగుతూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను, అదే రిలాక్స్గా అనిపిస్తుంది. అదే పడుకుంటూ ఉన్నామంటే ఈ శీతాకాలం అనేది మ్యాక్సిమం అందరికీ ఉంటుందండి, కొంచెం నీరసంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటుంది కదా, దానికోసం కొంచెం తలపోటు కింద నీరసంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువసేపు పడుకున్నామనుకోండి అది ఇంకా నీరసం ఎక్కువైపోయి బద్ధకంగా అసలు ఇంకా ఎలా ఉంటుందంటే పని కూడా చేయలేమన్నమాట. అందుకని ఈ శీతాకాలం కొంచెం యాక్టివ్గా తిరుగుతూ ఉంటేనే బెటర్ అనమాట పడుకునే కన్నా. అందుకని చెప్పి ఏదో ఒక కొంచెం సేపు పడుకున్నాను. పడుకుని తర్వాత లేచి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే కొంచెం బాగుంటుంది అని చెప్పి ఇంకా వంట అయితే చేసేసాను. పిల్లలకి ఉదయం వాళ్ళ మట్టుకే చేశానన్నమాట. పాలకూర అయితే వేసేసానండి. అందుకని చెప్పి ఇంకా మా కోసం బెండకాయ ఫ్రై పెట్టాను అనమాట. బెండకాయ ఫ్రై పెట్టేసిన తర్వాత ఇంకొక పక్క మెంతులు కూడా వేపుకున్నానండి. మెంతి పొడి మా హస్బెండ్ మార్నింగ్ పరగడుపున ఒక 2 స్పూన్ల మెంతి పొడి వేసుకుంటారు. అయిపోయిందని చెప్పి మెంతులు అయితే వేపేసి మిక్సీలో అయితే ఆడేసుకుంటాను. డైలీ మెంతి పొడి అయితే వేసుకుంటారనమాట పరగడుపున. ఇంకా భోజనం టైం అయిపోయింది. మా హస్బెండ్ కూడా బయట నుంచి వచ్చేసారనమాట. ఇద్దరం కలిపి భోజనం అయితే చేసేసాము. భోజనం చేసిన తర్వాత బట్టలు అయితే ఉన్నాయన్నమాట. బట్టలు అయితే మడత పెట్టుకున్నానండి. ఇంకా భోజనం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పడుకోను, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆల్రెడీ నాకు గాలి పీలిస్తేనే ఒళ్ళొచ్చేసే శరీరం అనమాట. ఇంకా తినేసి పడుకుంటే చెప్పనే అక్కర్లేదు. మ్యాక్సిమం మార్నింగ్ టైంలో పడుకోనండి అసలు. ఏదో ఒక పని చేసుకుంటూ, ఏదో మిషన్ కుట్టుకోవడం అని ఏదో ఒకటి చూసుకుంటూ ఉంటానన్నమాట. పని అయితే చేసుకుంటాను ఏదో ఒకటి. పడుకోవడం అయితే అస్సలు పడుకోను మార్నింగ్ టైంలో. నైట్ పడుకోవడమే ఎక్కువ అనమాట. నాకు అంత తొందరగా నిద్ర పట్టదు. ఇంకో ఇలా ఎప్పుడైనా కొంచెం తలపోటుగా ఉన్నప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు పడుకుంటూ ఉంటాను అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత పడుకున్నాను కదండి. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పడుకోలేదు. ఇంట్లో చాలా బట్టలు అయితే ఉండిపోయాయి. వాతావరణం కూడా అటు ఇటుగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి చినుకు చినుకు పడుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఎండ కాస్తూ ఉంటుంది. ఒకసారి ఎండుతున్నాయి బట్టలు, ఒకసారి అలా ఉండిపోతున్నాయి. నాకు బట్టలు ఉతకడానికి అంత బాధ అనిపించదు, కానీ మడత పెట్టడానికి మాత్రం చాలా బాధగా అనిపిస్తుందండి. ఎంత బద్ధకం వచ్చేస్తుందో. ఇంట్లో పనులన్నీ టకటకా చేసుకుంటాను, కానీ బట్టల దగ్గరికి వెళ్ళేటప్పటికి బద్ధకం వచ్చేస్తుంది. సాయంత్రం మడత పెట్టచ్చలే, రేపు పొద్దున మడత పెట్టచ్చలే అని చెప్పి వాయిదా వేస్తూ కూర్చుంటాను తప్పితే బట్టలు మట్టుకు మంచం నిండా పేరుకుపోయిన తర్వాత మడత పెడతాను. అందుకని అన్ని బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ మడత పెట్టిన తర్వాత టీ అయితే పెట్టేశాను. అప్పటికి అవన్నీ మడత పెట్టి ఎక్కడొక్కడ సర్దుకునే టైంకి 3:30, నాలుగు పావు తక్కువ 4 అయిపోయిందనమాట. అందుకే అంటారు పెద్దలు, ఎప్పటికప్పుడు పని చేసేసుకుంటే ఎక్కువ శ్రమ అనిపించదు, టైము పట్టదు అని చెప్పి. ఎప్పటి బట్టలు అప్పుడు మడత పెట్టేసుకుంటే ఇంత టైం అయితే పట్టదు. ఇంకా నాకేమో బద్ధకం కదా, ఎందుకని చెప్పి మడత పెట్టలేదు. మధ్యాహ్నం వంట చేసేటప్పుడు మెంతులు వేపుకున్నాను కదండి. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా నలిగిపోతుంది, చల్లారిన తర్వాత కాకుండా. ఇంకా చల్లారిపోయినాయి కదా అని చెప్పి లైట్గా వేపుకుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పానీపూరి తెచ్చారు మా హస్బెండ్. ఇంకా టీ తాగేసి పానీపూరి తినేసి ఈవినింగ్ పనులన్నీ చేసుకుని, మా వాడు వచ్చిన తర్వాత వాడిని ప్రైవేట్కి పంపి లక్కోడిని చదివించి బొవ్వ తినిపించేసి పడుకుంది లక్కోడు. ఇంకా డిన్నర్కి చపాతీ చేశాను. ఇంకా మా వాడు ప్రైవేట్ నుంచి వచ్చేసిన తర్వాత కొంచెం సేపు చదువుకుంటాడండి. చదువుకున్న తర్వాత ఇంకా వేడివేడిగా చపాతీలు చేసి ఇచ్చేసాను మా ఆయనకి మా వాడికి. వాళ్ళైతే టీవీ చూస్తూ తింటున్నారు. ఇంకా తర్వాత నేను కూడా తినేసి కొన్ని సామాన్లు ఉంటే తోముకుని పడుకోవడమే. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.